NSY Telangana developers HMDA DTCP approved layouts, అతి తక్కువ ధరకే PLOTS, FLATS, పెట్టుబడికి అదిరిపోయే అవకాశం. Office details: plot number 3, opposite HDFC Bank, Andhra Bank and ICICI Bank, Padmavathi Colony, Hayath Nagar, Hyderabad. Managing director Sagarla Narasimha Yadav. Contact number 9848395789. Hi, hello, నమస్తే. Welcome to SR's Media. This is Sai Kumar Upalapalli. ఈ రోజు మనతో ఉన్నారు NSY Telangana developers MD మన నరసింహ యాదవ్ సార్. సార్ నమస్కారం సార్.
నమస్తే నమస్తే
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎన్వై అంటే నరసింహ యాదవ్, మరి ఈ NSY అని పెట్టారు అంటే ఏంటి సార్? NSY developers అంటే ఏంటి నాకు అర్థం కాలేదు. ప్రజలు నష్టపోవద్దు, అట్ the same time మనం కూడా నష్టపోవద్దు, ఇద్దరికి ఈక్వల్గా న్యాయం జరగాలని అనుకుంటున్నారు సార్.
నరసింహ దగ్గర ఎవరైనా ల్యాండ్ ఇచ్చిరంటే మాట అంటే మాటకు, కమిట్మెంట్ అంటే కమిట్మెంట్.
ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంటుంది సార్? మేడం కానీ
ఫ్యామిలీ అంటే మెయిన్ మా మేడం ఫుల్ సపోర్ట్ చేస్తుంది.
ఎస్.
నేను ఏది పట్టినా సక్సెస్ అవుతాను ఫీలింగ్ నాకంటే ఎక్కువ ఆమెనే కల్పిస్తుంది.
ఎందుకంటే 100% సార్, ఇప్పుడు కంపేర్ టు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ లేకపోతే ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎలా ఉంది సార్ మన real estate రంగం? యా సార్, మీరు అన్నట్టు నిజమే. ఇప్పుడు విలేజెస్లో ఇక్కడ చూసుకున్నా కానీ అవుట్కట్స్లో చూసుకున్నా కానీ real estate అనేది అప్పుడు ఎక్కువ ఉండే ప్రైస్, ఇప్పుడు మొత్తం తగ్గింది.
హైదరాబాద్ ఒక బంగారు గని.
ఇంకా మీరు ఇలాగే చాలా ప్రాజెక్ట్స్ చేయాలి సార్. మా ప్రజలకు కూడా అందుబాటులో ఉన్న ప్రైస్కే మీలాంటి వాళ్ళు ఇంకా రావాలి సార్. 100% మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. Thank you, thank you so much sir. Thank you sir.
Thank you, thank you sir, thank you.
Hi, hello, నమస్తే. Welcome to SR's Media. This is Sai Kumar Upalapalli. ఈ రోజు మనతో ఉన్నారు NSY Telangana developers MD మన నరసింహ యాదవ్ సార్. సార్ నమస్కారం సార్.
నమస్తే నమస్తే sir.
Sir, first of all ఏంటంటే ఎన్వై అంటే నరసింహ యాదవ్, మరి ఈ NSY అని పెట్టారు అంటే ఏంటి సార్? NSY developers అంటే ఏంటి నాకు అర్థం కాలేదు.
యాక్చువల్గా ఏంటంటే NSY అంటే చాలామంది నా పేరు అనుకుంటారు, కానీ అది నా పేరు కాదు, మా పాప పేరు.
Yeah sir.
మా పాప పేరు నేహాశ్రీ యాదవ్.
Okay sir.
so మా పాపకు నా అభిమానంతో మా పాప పేరుతో నేను కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది.
Okay okay sir. Okay sir.
So NSY means Nehasri Yadav.
Yadav. Okay sir. Sir, ఇంకోటి, ఒక సాధారణమైన వ్యక్తి దగ్గర నుంచి మీరు ఈరోజు ఒక NSY Telangana developers అంటే ఎండి లాగా ఈ స్టేజ్కి వచ్చారు సార్. చూసుకున్నట్టయితే సార్ తెలంగాణలో నెంబర్ 1 ఉంది సార్ మనది. ఇప్పుడు ఈ స్థాయికి వచ్చారు కదా సార్, మీరు ఏమంటారు సార్?
యాక్చువల్గా ఫస్ట్ నుంచి కష్టపడి మనము సక్సెస్ కావడం జరిగింది. ఎడ్యుకేషన్ కాంచి మొదలుకుంటే ప్రతి విషయంలో కూడా ఈ సక్సెస్ అంత ఈజీగా ఏం రాలే, ఎంతో కష్టపడితే వచ్చింది. సో ఎక్కువ కష్టపడి మనం అనుకున్న గోల్ని రీచ్ కావాలి. సో మెయిన్ హార్డ్ వర్క్ అంతే, Simply hard work and commitment.
Hard work. Sir ఏంటంటే నేను విన్న ప్రకారం ఏంటంటే మీరు లెక్చరర్గా జాబ్ చేశారు అని కూడా విన్నాను సార్. ఎన్నో 5-6 ఇయర్స్ సార్, ఎక్కువనైనా?
20 years lecturer చేసిన.
20 years. Oh my God! Totally different field కదా sir.
Totally different. Yes.
Total different. అక్కడ నుంచి ఈ రంగంలోకి రావాలని ఎందుకు అనిపించింది సార్ మీకు?
యాక్చువల్లీ నేను మంచి క్లెవర్ స్టూడెంట్ని ఫస్ట్ నుంచి.
Okay sir.
ఇక్కడ హైదరాబాద్ నిజాం కాలేజీలో డిగ్రీ చేసిన, క్యాంపస్లో పీజీ చేసిన, ఎంఎస్సీ ఎంఫిల్ నా క్వాలిఫికేషను. మ్యాథమెటిక్స్ ఐఐటి ఫ్యాకల్టీగా శ్రీ చైతన్య నారాయణ కాలేజీలో 20 ఇయర్స్ లెక్చరర్గా చేసిన.
Okay sir.
2000 నుంచి 2019 వరకు చేసిన ఆల్మోస్ట్ ఆల్.
Okay sir.
అయితే అక్కడ లెక్చరర్ చేస్తే ఏంటంటే నాకు ఒక్కనికే ఒక, అంటే జనరల్గా చదువుకున్న వాళ్ళం కాబట్టి 10 మందికి ఉపయోగపడాలనే ఆలోచన కూడా ఉంటుంది.
అవును సార్.
సో అక్కడ నేను లెక్చరర్ చేస్తే ఒక దగ్గర ఎంప్లాయీ మాత్రమే నేను.
అవును సార్.
నాకు సర్టెన్ అమౌంట్ వస్తుంది, ఆ అమౌంట్ తోటి నేను నా పిల్లలు మేము ఉంటుండే. కాకపోతే నాదేంటంటే నా ద్వారా 10 మందికి ఉపాధి కలవాలి, అంటే సమ్ డిఫరెంట్ ఫీల్డ్కి వెళ్ళాలన్న ఆలోచనతోటి మా రిలేటివ్స్ కూడా చాలామంది ఈ ఫీల్డ్లో ఉన్నారు.
అవును సార్.
సో మనం ఈ ఫీల్డ్లో ఎంటర్ కావడం జరిగింది.
సార్ ఇప్పటివరకు ఒక 12 ఇయర్స్ అయింది సార్ మీకు ఈ ఇక్కడ దిగి అప్రాక్సిమేట్లీ 14 ప్రాజెక్ట్స్ కంప్లీట్ అయ్యి, కానీ ఇప్పటివరకు ఏ మచ్చ లేదు అసలు.
ఓకే.
మన లేఅవుట్స్లో కానీ, మన 3 BHK కానీ, మన 2 BHK కానీ ఎలాంటివి లేదు. అంటే కొన్ని కొన్ని దగ్గర ఏమంటాయి సార్, మొత్తం ప్యాచెస్ వస్తున్నాయి, ఇవి అవుతున్నాయి, అవి అవుతున్నాయి అని కొన్ని మూసుకోవడాలు ఇట్లాంటి లాస్ అయినవి కూడా ఉన్నాయి సార్, మనం చూస్తూ ఉంటాం.
డిస్ప్యూట్.
కానీ NSY Telangana డెవలపర్స్లో ఇప్పటి వరకు అలాంటిది ఏం జరగలేదు. ప్రజలు కూడా మన దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంటే మేము తీసుకొని మంచి పని చేసాము, ఆయన దగ్గర తీసుకొని న్యాయం అయింది, మమ్మల్ని 100% ఆయన న్యాయం చేశాడు అన్నట్టే ఉంది సార్. దానికి మీరేమంటారు సార్?
యాక్చువల్గా real estate అంటే జనరల్గా నెగిటివ్ ప్రొఫైల్ ఉంటుంది.
ఇంపాక్ట్ ఉంటుంది. అవును సార్.
నెగిటివ్ ప్రొఫైల్ ఉంటుంది పబ్లిక్లో. ఎందుకు నెగిటివ్ ఉంటుంది అంటే ఈ లేఅవుట్లు చేసేటోళ్ళు, అపార్ట్మెంట్ కట్టేటోళ్ళే దాన్ని వాళ్ళ ఎక్కువ లాభాల కోసము దాన్ని కొద్దిగా డైల్యూట్ చేస్తుంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ల్యాండ్ ఉందంటే నేను బేసికల్గా మంచిగా చదువుకున్న వ్యక్తినే, లెక్చరర్నే కాబట్టి నాకు సబ్జెక్ట్ ఉంటుంది.
Yeah sir.
సో ఆ ల్యాండ్ ఫస్ట్ నుంచి 1947 నుంచి ఆ పహానీలు ఏంటి అదేంటి అంత క్లియర్గా నేను క్షుణ్ణంగా నాకు సాటిస్ఫై అయితేనే ఆ ల్యాండ్ కొంటా. నేను ఎట్లా అంటే ఏదో ఇట్లా బండ్ల మీద తిరిగి కార్ల మీద తిరిగి ఆలకీలకు చూపించి ప్లాట్లు అమ్మి పైసలు సంపాదించాలనే కాన్సెప్ట్ కాదు నాది.
Yes sir. Yes sir.
మనమే ఓన్గా ల్యాండ్ కొంటాం అంటే క్లారిటీగా దాన్ని లీగల్ చెక్ చేసుకొని నేను లీగల్గా చదువుకొని అంత క్లారిటీ ఉందంటేనే ఆ ల్యాండ్లో నేను అడ్వాన్స్ ఇవ్వడం జరుగుతుంది. so That కూడా మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియా చూసి, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకటి మన రాధాకృష్ణ గోకులం సత్తుపల్లి చౌరస్తాలో నడుస్తుంది.
Okay sir.
అది Bhadrachalam highway 930 part central government project announce చేసింది.
Yes.
Announce చేసిన తర్వాత నేను ల్యాండ్ తీసుకోవడం జరిగింది. తీసుకొని ఆ ల్యాండ్ కూడా క్లియర్ ఉందా లేదా అంటే ఎవ్రీథింగ్ నాకున్న నాలెడ్జ్ ప్రకారం నేను చెక్ చేస్తా. ఇంకా నాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే మాకు అడ్వకేట్స్ ఉన్నారు, మా ఫ్రెండ్స్ వాళ్ళు, అడ్వకేట్స్ తోటి లీగల్ ఒపీనియన్ తీసుకొని తర్వాత ల్యాండ్ మొత్తం నా పేరు మీద చేసుకుంటా. దీంట్లో కూడా చాలామంది ఒక విషయం నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా, చాలామంది real estate లో ఏంటంటే మార్కెటింగ్ టీమ్ అని ఉంటారు, వాళ్ళు నాదే అని చెప్పి అమ్ముతారు.
Yes sir.
నేను అట్లా అమ్మను. నా పేరు మీద ఉన్న ప్రాపర్టీ నేను మార్కెటింగ్ చేస్తాను. మీన్స్ ఆ ల్యాండ్ అంతా నా పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుంది, నా పేరు మీదనే ఎల్పి నెంబర్ వస్తుంది. నా పేరు మీద ఎల్పి నెంబర్ వచ్చిన తర్వాత నేనే పోయి రిజిస్ట్రేషన్ చేస్తాను.
Super sir.
నా దాన్నే ఇంకో 10 మందికి ఉపాధి కలిగేటట్టుగా.
అంటే ఇందులో కూడా అవకతవకలు జరిగే విషయం ఎలాంటిది ఉండదు.
ఎస్ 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 చాలామంది ఏంటంటే మీ మార్కెటింగ్ పర్సన్స్, కొంతమంది ఏజెంట్స్ మా అంటే యాక్చువల్ ఓనర్కి డబ్బులు ఇవ్వకుండా వీళ్ళు వీళ్ళు వాడుకొని దాన్ని డైల్యూట్ చేస్తారు.
ఏమైనా వచ్చినా కానీ మీరే. సార్.
అంటే real estate అంటే ఒక నెగిటివ్ ప్రొఫైల్ వచ్చేటట్టు చేస్తారు. నా దగ్గర అట్లా ఉండదు. నువ్వు ఇలా డబ్బులు కట్టినావు, నీ దగ్గర డబ్బులు ఉంటే రేపే రిజిస్ట్రేషన్ చేస్తా. కస్టమర్ ఒకవేళ విల్లింగ్ ఉండి నాకు రేపు రిజిస్ట్రేషన్ కావాలంటే రేపే రిజిస్ట్రేషన్ చేస్తాను.
Yeah sir.
Suppose customer 30 days time కావాలంటే 30, అంటే రిజిస్ట్రేషన్ అనేది ఎప్పుడు పెండింగ్ పడదు. కొంతమంది ఏంటంటే వీళ్ళు డబ్బులు, మీడియేటర్లు డబ్బులు వాడుకొని, అంటే ఏజెంట్లు డబ్బులు వాడుకొని ఓనర్లకు డబ్బులు ఇవ్వకుండా, అంటే మాకు డబ్బులు ఇవ్వకుండా ఆ కస్టమర్ని ఇబ్బంది పెడతారు. కానీ మన దగ్గర అట్లా ఉండదు. నా దగ్గర కస్టమర్ వచ్చి ఒక ప్లాట్కి అడ్వాన్స్ కట్టినట్టు ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ అయిపోతుంది, ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ అయిపోతుంది.
Registration.
That genuine ఉంటుంది. మనం అన్ని అఫీషియల్ లేఅవుట్లో చేస్తాము, డిస్ప్యూట్ దాంట్లో అసలు పోను. హెచ్ఎండిఏ లేఅవుట్లు with RERA certificate, bank loans అన్నీ ఉంటాయి. ఈవెన్ అపార్ట్మెంట్స్ కూడా అఫీషియల్ సెట్ బ్యాక్స్ తోటి వెళ్తాను నేను. వాళ్ళకి డబ్బులు ఇచ్చి వీళ్ళకి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి చేసే మెంటాలిటీ నాది కాదు. బేసికల్ కూడా చదువుకున్న వ్యక్తిని కాబట్టి ఇప్పుడు ఎవరైనా ఎంతో కష్టపడితే ఓ 10 లక్షలు సంపాదించాలంటే ఎంతో కష్టపడాలి.
కష్టపడాలి. అవును సార్.
మామూలు ఎంప్లాయీ ఒక 2 లక్షలు సంపాదించాలంటే ఎంతో కష్టపడాలి. వాళ్ళ ప్రిన్సిపుల్ని లాస్ చేయొద్దు. That is my concept.
Okay sir.
ఎవరైతే ప్రిన్సిపుల్ పెడతారో ఆ ప్రిన్సిపుల్ అంటే పెరగడం పెరగకపోవడం అనేది వాళ్ళ అదృష్టాన్ని బట్టి ఉంటుంది. ఓసారి కొంతమంది ఇక్కడ పెరగంగానే ఎమ్మటే పెరుగుతుంది, వాళ్ళు పెడుతూనే పెరగదు, అది వాళ్ళ అదృష్టాన్ని బట్టి ఉంటుంది.
Yes sir.
But పెట్టిన అమౌంట్ని లాస్ చేయొద్దు.
అంతే సార్.
మీన్స్ డిస్ప్యూట్ ఉన్నప్పుడు అవి లాస్ అవుతాయి, కోర్టు కేసులు ఉన్నప్పుడు లాస్ అవుతుంది. అటువంటి దాంట్లో మేము అసలు ఎంటర్ కాను.
యా సార్, నిజంగా ఇప్పుడు ఈ టైంలో కూడా మీరు ఇంత నాలెడ్జ్గా ఆలోచించారంటే నిజంగా సార్ యాజ్ ఎ లెక్చరర్గా మీకు అసలు హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఆ క్రియేటివే ఇప్పుడు మీరు ఇందులో కూడా చేస్తున్నారు.
Thank you, thank you.
ఎందుకంటే ప్రజలు నష్టపోవద్దు, అట్ the same time మనం కూడా నష్టపోవద్దు, ఇద్దరికీ ఈక్వల్గా న్యాయం జరగాలని అనుకుంటున్నారు సార్. Super sir. ఇంకో విషయం సార్, అప్స్ అండ్ డౌన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్ కెరియర్స్ కూడా. అంటే మీకు చెప్పిండొచ్చు సార్, ఎందుకు ఈ ఫీల్డ్కి వస్తుంటే కూడా ఎందుకు అప్స్ మళ్ళీ డౌన్స్ అయిపోతాయి, ఒకటేసారి లాస్ అయిపోతాము అని చెప్పినా వినకుండా నా ఏంటంటే మీరు ఖచ్చితంగా పట్టుదలతోనే వచ్చారని అర్థమవుతుంది సార్. మీకు ఎవరన్నా అట్లా చెప్పారా సార్ ఇట్లాంటి తీసుకో?
యాక్చువల్గా ఫస్ట్ మా మిస్సెస్సే భయపడ్డది.
Yeah sir.
ఎందుకంటే ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ తోటి మంచిగా ఒక లెక్చరర్గా చేసుకుంటున్నావు, మంచిగానే వస్తున్నది, ఇంకా కొత్త ఫీల్డ్కి అవసరమా అది అని. అంటే అట్లా భయంతో కూడా బయట ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటా కూడా నేను 5-6 ఇయర్స్ లెక్చరర్గా చేసిన. అంటే I mean ఇంకా వేరే పార్ట్నర్స్ తోటి ఇన్వెస్ట్ పెట్టుకుంటా. కాకపోతే అట్లా పార్ట్నర్స్ తోటి పెట్టినప్పుడు నాకు కరెక్ట్ అనిపించలేదు. మనమే ఉన్నాం అనుకోండి, దాన్ని మొత్తం కరెక్ట్గా చూసుకోవచ్చు కదా.
Yeah sir.
మనం ఒకరి మీద డిపెండ్ అయ్యి పార్ట్నర్షిప్లో చేస్తే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మన డబ్బుని మనం కరెక్ట్గా చూసుకోవాలంటే మనమే కరెక్ట్ దిగాలి.
Correct కాదు సార్.
అట్లా అన్న ఉద్దేశంతో మా మిస్సెస్ని కన్విన్స్ చేసుకొని ఫస్ట్ ఆమె కూడా భయపడ్డది. ఎందుకంటే లెక్చరర్గా మంచిగానే, లెక్చరర్ అంటే కూడా ఏమి నేను చైతన్య నారాయణ అంటే మీకు తెలిసి ఉంటుంది, మంచి ఐఐటి ఫ్యాకల్టీ, నేను ఇన్స్టిట్యూట్ ఉండే, నాకు ఇన్స్టిట్యూట్ కూడా మంచిగా రన్ చేసేది, మంచిగానే వచ్చేది.
మంచిది కాదు కదా సార్. లేదు సార్. అవును సార్, మంచి శాలరీ, మంచి.
బట్ నేను చెప్పాను కదా ఇప్పుడు కాన్సెప్ట్, నా ద్వారా ఒక 10 మంది ఉపాధి పొందాలి, మెయిన్ కాన్సెప్ట్ అది.
Yeah sir.
మన ద్వారా ఇప్పుడు ఎగ్జాంపుల్ నా దగ్గర అపార్ట్మెంట్లే కానీ లేఅవుట్లే కానీ కనీసం ఒక 100 మంది ఉపాధి పొందుతారు నా ద్వారా. డైరెక్ట్నో ఇండైరెక్ట్నో 100 నుంచి 150 మంది ఉపాధి పొందుతారు. యుక్త నా అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్లే రెగ్యులర్గా 30-40 మంది పనిచేస్తారు. నా లేఅవుట్లలో రెగ్యులర్గా 30-40 మంది పనిచేస్తారు ఏ లేఅవుట్ తీసుకున్నా కానీ.
Super.
ఇప్పుడు ప్రజెంట్గా రన్నింగ్ 3 హెచ్ఎండిఏ లేఅవుట్ ప్రజెంట్గా రన్నింగ్ అవుతున్నాయి, కంప్లీట్ అయినాయి కాకుండా ప్రజెంట్గా రన్నింగ్.
నెక్స్ట్ 3 అపార్ట్మెంట్స్ ప్రజెంట్గా రన్ అవుతున్నాయి. సో ఈ 6 ప్రాజెక్టులు కలిపి యావరేజ్గా ఒక్కొక్క ప్రాజెక్ట్లో 15 మంది వేసుకున్నా కానీ 15 4 90 అంటే 100 మంది రోజు నా దగ్గర పనిచేస్తారు.
Okay sir.
అది నాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అన్నట్టు. అది సరే ఈ డబ్బులు వస్తాయి, లాభం గీభం అన్నీ సరే కానీ అదొక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అన్నట్టు, మన వంద 10 మందికి ఉపాధి కలుగుతుంది అనేది.
సాటిస్ఫాక్షన్. అవును సార్. జనాలు మనం నమ్ముతున్నారంటే దానికంటే పెద్ద సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇంకోటి ఉంటుంది సార్.
ఎస్ ఎస్
రియల్ ఎస్టేట్స్ అంటే కొంచెం ఆ ప్రాబ్లమ్స్ ఈ ప్రాబ్లమ్స్ మీరు అన్నట్టు ఇందాక కోర్ట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తున్నాయి కదా, మనకేమన్నా సివియర్ ప్రాబ్లమ్స్ అట్లాంటివి ఏమైనా వచ్చాయా సార్ ఇప్పటివరకు?
ఇంకా లేదు, అట్లా ఏం ప్రాబ్లం రాలే. నేను ఏంటంటే నేను ఎక్కువ అంటే హెచ్లో కూడా పోను, మీన్స్ నా దగ్గర ఎంత ఉందో అంతవరకే వెళ్తాను నేను.
అంతే.
ఎగ్జాంపుల్ నా దగ్గర 100 రూపాయలు ఉంది అనుకోండి, 90 రూపాయల వరకే అంటే 100 రూపాయలు ఉంటే ఆ 100 రూపాయలు 90 రూపాయలనే చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను.
సార్.
కానీ నా దగ్గర 100 రూపాయలు ఉంటే 200 రూపాయల ప్రాజెక్టులు తీసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టి వీళ్ళని ఇబ్బంది పెడితే అట్లా ఉండదు. నరసింహ దగ్గర ఎవరైనా ల్యాండ్ ఇచ్చిరంటే మాట అంటే మాటకు, కమిట్మెంట్ అంటే కమిట్మెంట్.
ఇప్పుడు 14 ప్రాజెక్ట్స్ మీరు కంప్లీట్ అయ్యారు కదా సార్. ఆ 14 ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ కూడా చాలా బలం సార్.
ఎస్.
మీరు ఎంచుకున్నది కూడా మంచి వ్యక్తిని ఎంచుకోవాలి, మనం నమ్మిన వాళ్ళని ఎంచుకోవాలి కన్స్ట్రక్షన్ పర్పస్. మరి వాళ్ళు ఎవరు సార్? మన దగ్గర వాళ్ళేనా, లేకపోతే మీరు చూస్ చేసుకున్నారా, లేకపోతే నాకు ఇట్లయితేనే కన్స్ట్రక్షన్ వీళ్ళు ఉంటేనే నాకు బాగుంటుంది అని అనుకున్నారా, లేకపోతే?
ఎక్కువ ఏంటంటే మాది యాదవ్ కమ్యూనిటీ.
Yeah sir.
మా దాంట్లో కూడా నిరుద్యోగులు, మా దగ్గర రిలేటివ్స్లో చాలామంది నిరుద్యోగులు. వాళ్ళని మెయిన్ నేను వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకంటే మన వాళ్ళని మనము కొద్దిగా డెవలప్ చేసుకోవాలి కదా.
Super sir. అంటే ఏంటంటే సార్
మా బామ్మర్ది వచ్చేసి నా అపార్ట్మెంట్స్ మొత్తం అతనే సూపర్వైజ్ చేసుకుంటాడు.
అతనే చూసుకున్నాడు.
లేఅవుట్స్ వచ్చేసి మా బ్రదర్ చూసుకుంటాడు, మా ఓన్ బ్రదరే చూసుకుంటాడు లేఅవుట్స్ డెవలప్మెంట్. అపార్ట్మెంట్స్ వచ్చేసి మా సొంత బామ్మర్దే చూసుకుంటాడు. వాళ్ళకు ఒక వర్క్ లెక్క మన ద్వారా వాళ్ళు కూడా కొద్దిగా మనది అన్న ఫీలింగ్ ఉంటుంది కదా, మనది అన్న ఫీలింగ్ ఉంటుంది కొద్దిగా వాళ్ళు కూడా హార్ట్ఫుల్గా పనిచేస్తారు మనది అన్నట్టు వస్తే.
ఇది మనదే, ఇది మన ఫీలింగ్ ఉంటుంది. అవును సార్.
సో అపార్ట్మెంట్ వింగ్ అంటే వాళ్ళ హెడ్ అన్నట్టు, మళ్ళీ వాళ్ళ కింద కూడా మళ్ళీ 30 మంది ఉంటారు.
అవును సార్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మా బామ్మర్ది కింద కూడా 30 మంది పనిచేస్తారు, 30-35 మంది పనిచేస్తారు.
30 మంది ఉంటారు. Okay sir.
అటు మా బ్రదర్ కింద కూడా 30-35 మంది పనిచేస్తారు. అట్లా అని వాళ్ళకు కూడా మనం చదువుకున్నాం, ఎంతో అంత తెలివి ఉంది, దేవుని దయ వల్ల మంచి తెలివితేటలు ఇచ్చిన దేవుడు, అది 10 మందికి ఉపయోగపడాలనేది నా కాన్సెప్ట్ అన్నట్టు అంతే.
అవును సార్. అవును సార్. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సార్, వేరే స్టేట్ నుంచి తీసుకురావాలి, వేరే కంట్రీ నుంచి తీసుకురావాలి, ఎందుకంటే మనం ఇంత పెద్ద అపార్ట్మెంట్స్ ఇవన్నీ చేస్తున్నప్పుడు లేఅవుట్ చేస్తున్నప్పుడు అని అనుకుంటారు కదా.
అంటే జనరల్గా ఎట్లా ఉంటుంది అంటే సార్, జనరల్గా ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు మన తెలంగాణలో లేబర్ దొరకట్లేదు.
కానీ మీరు మాత్రం యా సార్.
జనంగా నా దృష్టిలో తెలంగాణ రిచ్ స్టేట్, నా దృష్టిలో Telangana is the rich state.
అవును సార్. Richest state. అవును సార్.
రిచ్చే, మనం రియల్గా కూడా రిచ్చే. సో ఇక్కడ మన దగ్గర లేబర్ దొరకరు. లేబర్ మనం ఎంతసేపు అయినా బీహార్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, అక్కడి నుంచే తీసుకురావాలి. ఈ హార్డ్ వర్క్ అనేది వాళ్ళైతేనే చేస్తారు.
ఓకే.
మనోళ్ళు ఇక చెప్తున్నా కదా, మనోళ్ళు ఇక ఫస్ట్ నుంచి సాంప్రదాయం అనుకునేది కానీ జర రిచ్ టైప్ మనోళ్ళు.
చేస్తారు సార్. <laughs> అవును సార్.
ఈ చిన్న చిన్న పనికి మళ్ళీ పనులు మనోళ్ళు చేయరు.
అవునవును సార్. చెయ్యరు.
ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఎక్కువ మన వాళ్ళకు.
అవును సార్.
సో అటువంటి పనులకు మేము బయట నుంచి తేవాల్సి వస్తుంది, తప్పదు అది. కొన్ని మేజర్ వర్క్స్ మాత్రం మన వాళ్ళకే ఇస్తాం, మన వాళ్ళే చేస్తారు.
మనోళ్ళే చేస్తారు సార్. సార్ ఇప్పుడు 6 రన్నింగ్ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి సార్ మనకి.
Yes.
Sir Rachakonda green hills అనేది మన మల్కాపురం ఉంది. ఒక్కసారి దాని గురించి చెప్పండి sir.
Rachakonda Green Hills 41 acres layout అది.
Yeah sir.
ఇక్కడ మన రామోజీ ఫిలిమ్స్ నుంచి జస్ట్ ఒక 10-15 మినిట్స్ జర్నీ అంతే. గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ మన స్టేట్ గవర్నమెంట్ ఎంఎస్ఎంఈ కింద ఒక 4000 ఎకర్స్ కేటాయించింది స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కు. దాన్ని ఆనుకొని మనం లేఅవుట్ చేయడం జరుగుతుంది. 41 ఎకర్స్ లేఅవుట్ అది, మంచి బ్యూటిఫుల్ లేఅవుట్ అది. 41 ఎకర్స్లో అన్ని 40 feet road, 100 feet road, 30 feet roads ఇచ్చాము. HMDA layout with RERA certificate, కంప్లీట్గా మీకు లోను 70% లోన్ అప్రూవల్ ఉంటుంది. దాంట్లో ఒకటి పెద్ద రిసార్ట్ కూడా కట్టి మనము దాంట్లో ఉన్న కస్టమర్లకు ప్రొవైడ్ చేద్దామని చూస్తున్నాము. ఇయర్లీ వన్స్ ఫ్రీగా ఇచ్చేద్దామని చూస్తున్నాము. సో అది మంచి బ్యూటిఫుల్ లొకేషన్, బ్యూటిఫుల్ ఏరియా అది. రేట్ కూడా వెరీ రీజనబుల్ రేట్ పెట్టినాము, తక్కువ రేటు, అందరికీ ఫ్రెండ్లీ బడ్జెట్ పెట్టినాము దాన్ని. సో కస్టమర్కు స్మాల్ బడ్జెట్ ఉన్న కస్టమర్లు తీసుకోవడానికి మంచి సూటబుల్ సైట్ అది.
Yes.
జనరల్గా ఏంటంటే నేను ఎక్కువ ఈస్ట్ హైదరాబాద్లోనే చేస్తాను బిజినెస్.
Okay sir.
East హైదరాబాదే నాకు బాగా ఇష్టము. ఎందుకంటే ఈస్ట్ హైదరాబాద్లో హైదరాబాద్ దగ్గర వెరీ నియర్ డిస్టెన్స్లోనే మనకు 12,000, 13,000, 15,000, 20,000లో దొరుకుతుంది అన్నట్టు.
Yes sir.
అదే వెస్ట్ హైదరాబాద్ పోతే మనం అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ 70 కిలోమీటర్, 80 కిలోమీటర్ పోతేనే ఈ రేట్లు ఉంటాయి.
ఈ రేట్లు ఉంటాయి. అవును సార్.
ఇక్కడ మాత్రం ఒక 10-15, ఎందుకంటే ఇది కూడా ఇది ఒక చిన్న గ్యాప్ లెక్క ఉంది ఈస్ట్ హైదరాబాద్. ఈ గ్యాప్ ఫిల్ అవుతుందని బలమైన నమ్మకం నాకుంది, త్వరలో ఫిల్ అవుతుందని.
అదే ఒక సాధారణ మనిషి కూడా మన తీసుకునేటట్టు ప్రైస్.
ఎస్, సిటీకి దగ్గర, సిటీలో కొన్నట్టు ఫీలింగ్ ఉండాలి కదా.
అవును సార్.
హెచ్ఎండిఏ పరిధిలో కొనాలి కదా, ఏదో డిటీసీపీలో డిస్ట్రిక్ట్లలో పోయి కొనడం కాదు కదా.
కొనాలి సార్.
హెచ్ఎండిఏ పరిధిలో హెచ్ఎండిఏలో కొనాలి, సిటీకి దగ్గర కొనాలంటే East Hyderabad is the best opportunity అన్నట్టు.
కొనాలి, అవును సార్. yes. మన సెకండ్ ఏంటంటే సార్ హైవే బృందావనం, ఇది కూడా మల్కాపురంలో ఉంది సార్.
ఎస్, రాచకొండ గ్రీన్ హిల్స్ అది 41 ఎకర్స్, హైవే నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది.
దీని విశేషాలు ఏంటి సార్?
అక్కడ 11,666 పెట్టినాము.
Yeah sir.
So ఇది మాత్రం హైవేకే ఉంటుంది, హైవే Brindavanam.
Okay sir.
ఇది 5 ఎకర్స్. అంటే కస్టమర్ కూడా కొంతమంది హైవేకి కావాలంటారు, కొంతమంది లోపల ఉన్నా సరే పర్వాలేదు అంటారు.
అవును సార్.
ఆ టైప్ ఆఫ్ కస్టమర్స్కి ఇది ఒక 5 ఎకర్లు తీసుకోవడం జరిగింది. తీసుకొని దాన్ని కూడా కంప్లీట్గా black top roads, drainage, water, everything complete చేసి పెట్టాను. కొద్దిగా సక్సెస్ఫుల్గానే రన్ అవుతుంది అది. అది 20,000 పర్ యార్డ్ పెట్టినాము.
Okay sir. Sir next Radhakrishna Gokulam, ఇది బండరావిరాల సార్.
ఎస్.
ఈ ప్రాజెక్ట్ గురించి sir.
ఈ బండరావరాలు ఇప్పుడు గౌరెల్లి ఎగ్జిట్ నెంబర్ 10 నుంచి Just అదొక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో.
Yeah sir.
దానికి ఇంకా స్పెషాలిటీ ఏంటంటే మనకు కొత్తగా 930 part central government Bhadrachalam highway ఒకటి ప్రపోజ్ చేసింది. ఆ హైవే ఫేస్ తోటి ఉంటుంది ఆ layout.
Okay sir. Super.
So first అక్కడ నేను 13 ఎకరాలు కంప్లీట్ చేయడం జరిగింది లెక్చరర్ గ్రాండ్ ఎలైట్ పేరుతోటి. నేను లెక్చరర్ అన్న ఫీలింగ్ తోటి ఒక కాలనీకే లెక్చరర్ పేరు పెట్టిన.
Yeah sir. Wow Super sir.
Layout పేరే లెక్చరర్ గ్రాండ్ ఎలైట్. దాన్ని ఆనుకొని మళ్ళీ రాధాకృష్ణ గోకులం స్టార్ట్ చేయడం జరిగింది.
Okay okay sir. హ్మ్. హ్మ్.
అది 5 acre layout అది.
హ్మ్.
సో అది భద్రాచలం హైవే ఆనుకొనే ఉంటుంది.
హుహు.
భద్రాచలం హైవే మీన్స్ ఇప్పుడు exit number 2, ORR exit number 10 నుంచి జస్ట్ 1.5 కిలోమీటరు ఆ రోడ్ స్ట్రైట్గా భద్రాచలం, భద్రాచలం టు రాజమండ్రి, రాజమండ్రి నుంచి వైజాగ్ పోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం వైజాగ్ ఈ రోడ్ కంప్లీట్ అయిన తర్వాత వెళ్తే మనకు 150 కిలోమీటర్స్ డిస్టెన్స్ తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. Okay sir. హ్మ్.
150 to 200 kilometre distance తగ్గుతుంది ఈ రోడ్ కంప్లీట్ అయితే.
డిస్టెన్స్ తగ్గుతది. యాహ్! హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ ఈ రోడ్ కూడా వలిగొండ వరకు కంప్లీట్ అయింది.
హ్మ్.
ఇంకా ఓన్లీ ఒక 30-40 కిలోమీటర్స్ డిస్టెన్స్ కంప్లీట్ కావాల్సి ఉంది. ఆల్రెడీ ల్యాండ్ ఆక్యుపేషన్ అయిపోయింది, అంత ల్యాండ్ రైతుల దగ్గర నుంచి తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఓన్లీ రోడ్ వర్క్ ప్రజెంట్గా నడుస్తుంది. అది అవుతే మాత్రము అది just outer ring road 1.5 kilometre distance.
హ్మ్.
నేను ఇప్పుడు అమ్మేది జస్ట్ 22,666 అమ్ముతున్నా.
హ్మ్. Yeah sir.
అది 50,000 60,000 పర్ యాడ్ అవుతుంది ఆ రోడ్ కంప్లీట్ అయితే.
ఓహ్! సూపర్.
ఎందుకంటే ఆ డిస్టెన్స్లో వరంగల్ హైవే తీసుకున్నా కానీ ఇటు విజయవాడ హైవే తీసుకున్నా కానీ 60-70,000 తక్కువ ఎక్కర్లేదు.
హ్మ్. హ్మ్. సరే సార్, ఇంకోటి కొయ్యలగూడెంలో శ్రీకృష్ణ ఎన్క్లేవ్.
ఎస్, శ్రీకృష్ణ ఎన్క్లేవ్ అది పెద్ద లేఅవుట్, 35 acres HMD layout.
హ్మ్. హ్మ్.
అది నా ఫేవరెట్ లేఅవుట్ కూడా.
Super sir.
So దాంట్లో మ్యాక్సిమం అమ్మినా ఇంకా కొన్ని ప్లాట్లు ఉన్నాయి. అది కూడా మన సెజ్కి దగ్గర ఉంటుంది, ఇండస్ట్రియల్ పార్క్ సెజ్కి దగ్గర ఉంటుంది.
హ్మ్. హ్మ్.
10 minutes industrial.
హ్మ్.
ఆ ఇండస్ట్రియల్ పార్క్ని బేస్ చేసుకుని అక్కడ మేము 3-4 లేఅవుట్ చేయడం జరిగింది ఆ సెజ్ని బేసుకొని.
హ్మ్.
ఎందుకంటే ఫ్యూచర్ ఎప్పుడైనా ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు అక్కడ ఒక 20,000 ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు.
బేస్. హ్మ్. Yeah sir. హ్మ్.
ఇప్పుడు మల్కాపురం విలేజ్ మేము ఫస్ట్ లేఅవుట్ చేసినప్పుడు ఏం లేకుంటుండే, పల్లెటూరు లెక్క ఉంటుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సిటీ లెక్క అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్.
హ్మ్.
ఇంకా కమింగ్ 4-5 ఇయర్స్లో అది మన హయత్ నగర్ లెక్క, ఎల్బీ నగర్ లెక్క అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
హ్మ్. అయితే యాహ్ సార్. హ్మ్.
ఎందుకంటే పెద్ద సైజ్ ఉంది అక్కడ, ఆల్మోస్ట్ ఆల్ ఒక 4,000 ఎకర్స్ సైజ్ ఉంది మన మల్కాపురం ఇండస్ట్రియల్ పార్కు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని బేస్ చేసుకొని నేను లేఅవుట్ చేయడం జరుగుతుంది. ఆ చుట్టుపక్కల మేము ఇప్పటికీ ఒక 100-120 ఎకరాల లేఅవుట్ చేయడం జరిగింది.
సార్ నెక్స్ట్ ఎస్ఎన్ టవర్స్, ఇది మెయిన్గా హయత్ నగర్లోనే ఉంది సార్.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు నేను హెచ్ఎండిఏ లేఅవుట్లతో పాటు అపార్ట్మెంట్ సైడ్ కూడా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సో అపార్ట్మెంట్స్ కడతాము.
హ్మ్.
ఇప్పుడు ఎస్ఎన్ టవర్ హయత్నగర్లో కడుతున్నాను.
హ్మ్.
అదొక 2000 యాడ్స్లో ఫ్లోర్ వైజ్ కాన్సెప్ట్ బాగా నడుస్తుంది.
హ్మ్. Okay sir.
5 బ్లాకులు డివైడ్ చేసి ఒక్కో బ్లాక్లో ఒక 3 డబల్ బెడ్రూము, ఒక 2 త్రిబుల్ బెడ్రూము, ఒక్కో ఫ్లోర్లో ఒకటే ఫ్లాట్ ఇట్లా.
హ్మ్. హ్మ్.
ఇంకా నీకు పక్క పక్క గోడ రాదు ఇక.
Yeah sir. ఆ!
అట్లా ప్లాన్ చేసుకొని చుట్టూ గ్యాప్ ఇచ్చి మాకు కొద్దిగా ల్యాండ్ వేస్ట్ అయింది.
హ్మ్.
వేస్ట్ అయినా కానీ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ గోడ ఉందనుకో, దీనికి మనం ఒక ఏదైనా మొల కొట్టినామంటే అవతల వాళ్ళకి వినిపించొద్దు.
వినిపియద్దు. Yeah sir.
వినిపించొద్దు అంటే నీకు ఇండిపెండెంట్ వాళ్ళు ఉండాలి.
ఆ! Yeah sir.
అట్లయితేనే అవతల వాళ్ళకి వినిపించదు.
హ్మ్.
నువ్వు ముందు ఇంటి ముందర నువ్వు ముగ్గేసినావంటే అవతల వాళ్ళకి డిస్టర్బ్ కావద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ ముందర మళ్ళీ డోర్ వచ్చింది అనుకోండి, డిస్టర్బ్ అవుతుంది.
డిస్టర్బ్ అయితది. అవును సార్. హ్మ్.
సేమ్ మన ఇండిపెండెంట్ ఎట్లా ఇల్లు అయితే ఎలా ఉంటుందో అదే కాన్సెప్ట్ తోటి సేమ్ అట్లనే మీ అపార్ట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
అవి 25 ఫ్లాట్స్ అవి.
హ్మ్.
నేను ఆ కాన్సెప్ట్ అంటే కొద్దిగా మనకు లాభం తగ్గుతుండొచ్చు కానీ కస్టమర్కి మంచి బెనిఫిట్ ఉంటుంది మనకు.
తగ్గుతుండొచ్చు. అవును సార్. హ్మ్.
ఎందుకంటే ల్యాండ్ కొద్దిగా ఎక్కువ వేస్ట్ అవుతుంది, బట్ కస్టమర్కి మంచి బెనిఫిట్ ఉంటుంది, మనల్ని గుర్తుపెట్టుకుంటాడు కస్టమర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఉద్దేశంతో దాన్ని స్టార్ట్ చేసిన ఆల్మోస్ట్ ఆల్ ఎండింగ్లో ఉంది.
హ్మ్.
ప్లాట్లు కూడా ఇది ఇప్పుడు టఫ్ ఉంది మార్కెట్ యాక్చువల్గా. ఈ మార్కెట్లో కూడా నా దగ్గర అన్ని ప్లాట్లు అయిపోయినాయి, ఒక 5-6 ప్లాట్స్ ఉన్నాయి అంతే దాంట్లో.
అవును సార్. హ్మ్. సార్ ఈ ప్రైస్ ఎంత ఉండొచ్చు సార్ మనకి ఇప్పుడు హయత్ నగర్ ఎస్ఎన్ టవర్స్లో ఫ్లాట్?
దానికి 5,000 ఎస్ఎఫ్ పెట్టినా, 3 lakh amenities పెట్టినాము.
ఆ! Okay sir.
కస్టమర్ని బట్టి 2-3 lakhs అటు ఇటుగా మాట్లాడి ఇచ్చేస్తున్నాం.
అటు ఇటుగా మాట్లాడచ్చు. Yeah sir. Sir next NSY Heights, ఇది మన మన్సూరాబాద్లో ఉంది సార్.
మన్సూరాబాద్ Apartment యాక్చువల్గా అక్కడ ఏంటంటే అది కూడా ఫ్లోర్ వైజ్ కడుతున్నాను.
Yeah sir.
ఒక ఫ్లోర్ ఇప్పుడు కల్చర్ ఎట్లా అయిపోయిందంటే అపార్ట్మెంట్ అంటే కూడా అంత గ్రూప్గా ఉంటే నచ్చట్లేదు కస్టమర్స్.
నచ్చట్లేదు సార్. అవును.
సో ఒక ఫ్లోర్లో ఒకటే ఫ్లాట్, ఇక ఆ ఫ్లాట్ లగ్జరీగా వస్తుంది. అంటే 2200 SFT పెట్టిన దాంట్లో ఒక్కో ఫ్లోర్లో ఒకటే ఫ్లాట్ వస్తుంది. అట్లా 5 ఫ్లోర్స్ 5 ఫ్లాట్స్, అట్లా 300 ఒక బిట్గా డివైడ్ చేయడం, ఇంకొక 300 ఒక బిట్గా డివైడ్ చేయడం, ఏ ఫ్లోర్ ఆ ఫ్లోర్ ఫ్లాట్, అట్లా దాన్ని ఆ కాన్సెప్ట్ తోటి కడుతున్నా. దాంట్లో కూడా మంచి సక్సెస్ ఉన్నది. అది మంచి prime location, Kamineni hospital just వెనకాలనే, 1 kilometer from Kamineni hospital.
Just back side of. Okay sir, ఇవన్నీ కూడా ఇప్పుడు 6 ప్రాజెక్ట్స్ మీరు చెప్పారు. ఒక ప్రజలకు అందుబాటు అయిన రేట్లేదు ఇవన్నీ కూడా. మళ్ళీ అప్పు చేసి దాని తర్వాత ఓవర్ ఎక్స్పెక్టేషన్. కాకపోతే ఏంటంటే సార్, నేను ఇప్పుడు నా థాట్ ఏంటంటే ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి మీకు కొంచెం లాభం తగ్గుతుందో లేకపోతే మీరు పెట్టుబడులు మీరు పెడుతున్నారేమో అనిపిస్తుంది నాకు.
బిజినెస్ ఎట్లా ఉంటుంది అంటే ఒకసారి వస్తుంటుంది, ఒక కాడ పోతుంటుంది. రెండింటిని మనం బేరీజ్ చేసుకోవాలి. ఇప్పుడు లేని కాడ కూర్చొని బాధపడు, వచ్చిన కాడ సంతోషం, అట్లా కాకుండా యావరేజ్గా మనకు సెట్ అయిపోతుంది. ఒకడు వస్తుంటుంది, ఒకడు మన టైం బాగుంటే పెరుగుతుంది. కొద్దిగా ఈ 1-2 ఇయర్స్ నుంచి కొద్దిగా డల్ ఉంది. అంతకుముందు సంపాదించదాం కదా, మరి ఇప్పుడు వేరు చేయాలి కదా.
యా సార్, అవును సార్.
ఎప్పుడు ఒకేసారి కోట్ల లెక్క రావు కదా, కోట్ల లెక్క అయితే మనం కూడా ట్రంప్ అవుతాం, అట్లా కాదు కదా.
అదే అదే సార్. అవును సార్.
సో మనం అన్నిటినీ బేరీజ్ చేసుకుంటూ వెళ్ళాలి.
యా సార్, ఒకప్పుడు మీరు ఎంప్లాయీ లాగా ఉన్నారు, ఇప్పుడు మీరే ఎంప్లాయీస్ని తీసుకుంటున్నారు.
That is the self satisfaction.
అదే సార్, అది ఉంది.
That is the self satisfaction.
ఇప్పుడు ఎలా ఉంది సార్ అది ఫీలింగ్?
నేను శ్రీ చైతన్య కాలేజీలో పనిచేసేటప్పుడు మాకు ఇయర్లీ ఇయర్లీ ఇంక్రిమెంట్ ఇస్తాడు. ఆయన 1000 రూపాయలు పెంచితే 2000 పెంచితే ఎగిరి గంతేసేది మేము. ఇప్పుడు నేనే జీతాలు ఇస్తున్నాను.
జీతాలు ఇస్తున్నారు.
అది చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, చాలా అంటే చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అది.
ఓకే సార్.
మనమే ఇప్పుడు నెలకు ఒక 100 మందికి ఉపాధి ఇస్తున్నాం, శాలరీలు ఇస్తున్నాం, జీతాలు ఇస్తున్నాం అంటే ప్రౌడ్ ఫీలింగ్ అంతే.
ఉపాధి ఇచ్చేటట్టు. అంతే సార్. సార్ ఇప్పుడు కంపేర్ టు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ లేకపోతే ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎలా ఉంది సార్ మన real estate రంగం?
ఇంకా కొద్దిగా ప్రజెంట్గా అయితే తగ్గింది వాస్తవానికి కంపేరింగ్ టు టీఆర్ఎస్ గవర్నమెంట్. ఆ టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎట్లా అంటే ఇక తెలంగాణ అనే ఫీలింగ్ తోటే కాబట్టి వాళ్ళు కొద్దిగా తెలంగాణ అని బాగా ఫోకస్ చేసేవాళ్ళు. అంటే కాంగ్రెస్ కూడా చేస్తుంది, కాకపోతే ఎందుకో కొద్దిగా వెనుకబడ్డది real estate.
వెనక.
దాని మీద సీఎం గారు దృష్టి పెడతారని మేము అనుకుంటున్నాం. సీఎం కూడా కొద్దిగా real estate బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తే కాబట్టి దృష్టి పెట్టి, మెయిన్ real estate బాగుంటేనే అన్ని ఫీల్డ్ బాగుంటాయి.
అన్ని ఫీల్డ్. అవును సార్.
real estate business మంచిగా ఉంటేనే వేరే ఫీల్డ్ ఏ ఫీల్డ్ అయినా బాగుంటుంది. ఇప్పుడు real estate పడిపోయిందంటే రిమైనింగ్ ఫీల్డ్ కూడా పడిపోతుంది. మన నేను మంగళ షాప్ పోతే బార్బర్ అంటుండు, సార్ మాకు గిరాకీ తగ్గింది సార్.
పడిపోతుంది.
నీకు గిరాకీ సంబంధం ఎప్పుడైనా పెరిగితే రావాల్సింది లేదు సార్. real estate నడిచినప్పుడు మీ real estate వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి మంచిగా అన్ని కలర్ వేసుకొని మంచిగా అవి వేసుకొని ఇవి వేసుకొని పోయేది, 1000 రూపాయలు అంటే ఈజీగా ఇచ్చిపోయేది.
<laughs> అవును సార్. ఆ!
ఇప్పుడు బిజినెస్ నడచలేని వాళ్ళు అంటే ప్రతి అంటే ఒక చిన్న దాని మీద కూడా ఎఫెక్ట్ చూపించంటే ప్రతి దాని మీద ఉంటుందంట ఆ ఎఫెక్ట్.
హ్మ్. ప్రతి ఒక్కరికి అవును సార్. ఉంటది సార్. హ్మ్. హ్మ్.
అట్లా ఆ సైకిల్ అయినట్టు అంటే ఆ అమౌంట్ అనేది ప్రతి దాని మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, ప్రతి చిన్న బిజినెస్ మీద కూడా.
ఇప్పుడు యాహ్! సార్ మీరన్నట్టు నిజమే. ఇప్పుడు విలేజెస్‌లో ఇక్కడ చూసుకున్నా గానీ, ఔట్‌కట్స్‌లో చూసుకున్నా గానీ, real estate అనేది అప్పుడు ఎక్కువుండే ప్రైస్. ఇప్పుడు మొత్తం తగ్గింది.
అది రాంగ్. అది యాక్చువల్గా ఏం తగ్గలే.
యాహ్! సార్. హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ 2 years back ఒక ఏరియాలో 50 లక్షలకి ఎకరం ఉందంటే ఇప్పుడు కూడా 50 ఉంది.
హ్మ్.
కాకపోతే పెరగాలి. అవతల వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏముంటుంది, అప్పుడు 50 ఉంటే ఇప్పుడు 60 కావాలి, 70 కావాలి, కానీ అట్లా కాలే.
పెరగాలి. హ్మ్. హ్మ్. కాలేదు. యాహ్! యాహ్!
కానీ ఏడైంది తగ్గలేదు.
హ్మ్. హ్మ్.
తెలంగాణనే నా దృష్టిలో హైదరాబాద్ ఒక బంగారు గని.
హ్మ్. యాహ్! సార్. హ్మ్. హ్మ్.
హైదరాబాదే పెద్ద బంగారు గని. దాన్ని మనం ఎట్లా ఉపయోగించుకుంటే అట్లా మనకు ఉపయోగపడుతుంది, ఎట్లా ఉపయోగించుకుంటే అట్లా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. యాహ్! సార్.
మంచి సమశీతోష్ణ స్థితి, ఎండాకాలంలో ఎక్కువ ఎండ ఉండదు, వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు ఉండవు, చలికాలంలో ఎక్కువ చలిలు ఉండవు.
హ్మ్. హ్మ్.
సో లివింగ్కు నెంబర్ 1 ప్లేస్ హైదరాబాద్.
హ్మ్.
అందుకని ఇన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తున్నాయి, ఇంత పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి.
కంపెనీస్ అవును సార్.
ఎప్పుడో మన తాతల ముత్తాతల కాలంలో హైదరాబాద్ నెంబర్ 1. మీకు ఒక విషయం తెలుసా అండి, హైదరాబాద్ హౌస్ అని ఢిల్లీలో ఉంటుంది.
సార్. హ్మ్. హ్మ్.
ఢిల్లీలో హైదరాబాద్ హౌస్ ఉంటుంది. అప్పట్లో మన రాజులు కట్టించిరాడ.
హ్మ్.
ఇండియాలో ఎట్ ప్రజెంట్ కూడా అదే ఫేమస్ బిల్డింగ్, టాప్ బిల్డింగ్. అంటే అప్పట్లోనే రిచ్ మన హైదరాబాద్.
సూపర్.
అట్లా ఏం లేదు, Hyderabad is Hyderabad only.
హ్మ్. హ్మ్.
Falaknuma palace ఎప్పుడో కొన్ని ఏళ్ళ క్రితం, ఇప్పుడు నెంబర్ 1 అది, ఇప్పటికి కూడా నెంబర్ 1, ప్రపంచంలో అదే నెంబర్ 1 అది.
ఫలక్‌నుమా. ఓకే. అవును సార్. హ్మ్. హ్మ్.
అట్లా మన హైదరాబాద్ హైదరాబాద్ అట్లా ఏం లేదు. కాకపోతే అప్ అండ్ డౌన్స్ కొద్దిగా ఇట్లా అట్లా టెంపరీగా వస్తుంటాయి, పోతుంటాయి.
ఇప్పటిదాకా మీరు సక్సెస్‌ఫుల్ మ్యాన్‌గానే ఉన్నారు. ఇంకా అప్‌కమింగ్ వస్తున్నాయా సార్ ఇంకా?
ఇంకా బాచారంలో ఒక సైట్ వస్తుంది, HMDA layout.
Yeah! Sir. హ్మ్.
ఒకటి తుక్కుగూడలో ఒక అపార్ట్మెంట్ వస్తుంది.
హ్మ్.
తుక్కుగూడ దగ్గర ఒక 3000 యార్డ్స్లో మంచి అపార్ట్మెంట్ ఒకటి వస్తుంది.
హ్మ్.
ఇంకోటి బండరావురాల కాడ ఒక లేఅవుట్ వస్తుంది, HMDA layout.
Okay sir. Sir family support ఎలా ఉంటుంది సార్? మేడం గాని గాని?
ఫ్యామిలీ అంటే మెయిన్ మా మేడం ఫుల్ సపోర్ట్ చేస్తుంది.
యెస్. హ్మ్.
నేను ఏది పట్టినా సక్సెస్ అవుతున్న ఫీలింగ్ నాకంటే ఎక్కువ ఆమెనే కల్పిస్తుంది.
ఎందుకంటే 100% అవును సార్. ఎందుకంటే ఒక ఇంట్లో అర్థం చేసుకునే అర్ధాంగి మనకు దొరికితే అది 100% మన ఇల్లు మొత్తం లక్ష్మీదేవి అంటారు కదా సార్.
కల్పించి
మేడం మీకు 100% సపోర్ట్ చేస్తారా? లేదంటే ఎందుకండి మనకి ఇవన్నీ అని అంటారా?
మా మిస్సెస్ మాత్రం 100% సపోర్ట్ చేస్తుంది నాకు.
హ్మ్. హ్మ్.
నాకు ఆమె లక్కీయెస్ట్ పర్సనే.
హ్మ్.
ఆమె నేను ఏ పని చేస్తానా కానీ వద్దు అనేమనదు.
హ్మ్.
సక్సెస్ అవుతుంది అన్న కాన్ఫిడెంట్ నాకంటే ఎక్కువ ఆమెకే ఉంటుంది.
ఆమెకే ఉంటది. యాహ్!
సో చేయండి అంటది.
అట్లుండాలి.
ఫస్ట్ లెక్చరర్ బంద్ చేసేటప్పుడు కూడా ఒకసారి ఆలోచించుకో, నువ్వు సక్సెస్ అవుతావు అని ఆమెనే ప్రోత్సహించింది. బిజినెస్ సైడ్ వచ్చిన నేను.
హ్మ్. హ్మ్.
అట్లే మీ ఇంట్లో మంచి సపోర్ట్ ఉంటుంది. మన ఆమె పూజలు కానీ అవన్నీ కానీ మనం సక్సెస్ కావాలని ఎప్పుడు ఆమె ప్రయత్నం ఆమె చేస్తూనే ఉంటుంది.
హ్మ్. అవును సార్.
She also మంచి ఎడ్యుకేటెడే.
హుహు.
అట్లనే ఇక అమ్మ నాన్న వ్యవసాయ కుటుంబం మాది.
హ్మ్.
ఇక అమ్మ నాన్న ఊర్లోనే ఉంటారు.
హ్మ్.
ఊర్లో కూడా మంచిగా ల్యాండ్స్ అవి చూసుకుంటారు అమ్మ నాన్న వాళ్ళు.
లాస్ట్‌గా మన SR's Media వాళ్ళు ఎవరైనా మన ప్రేక్షకులు గాని ఎవరైనా ఉంటే మనకేమన్నా డిస్కౌంట్ వచ్చే ఛాన్స్ ఉందా సార్?
తప్పకుండా ఇద్దాం, తప్పకుండా ఇద్దాం.
100%
SR's Media కి ఇస్తాను. నాకు తెలిసిన వాళ్ళు వస్తే కంపల్సరీ నా ఆఫీస్లో వచ్చినామంటే ఏం వదిలిపెట్టాను.
తెలిసిన వాళ్ళందరూ. హ్మ్.
నాకు ఏం లాభం రాకపోయినా ఓసారి ఇచ్చేస్తుంటాను, అట్లా ఏం ఉండదు.
యాహ్! సార్.
ఇప్పుడు మీరు వచ్చే ముందులో కూడా వేరే ఫ్యామిలీ ప్లాట్ తీసుకొని పోయారు.
హ్మ్. అవును సార్. ఇందాక చేయలేదు. అవును.
విచిత్రం ఏంటంటే వాళ్ళ అమ్మాయి నా స్టూడెంట్ ఒక 10 years Back.
Wow! Super. Oh!
ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి మా దగ్గర ప్లాట్ కొన్నది.
<chuckles> Super sir. అయితే
10 ఇయర్స్ బ్యాక్ మా స్టూడెంట్.
సార్, ఇంకోటి లాస్ట్‌గా మన ప్రాజెక్ట్స్ గురించి, మన NSY Telangana developers గురించి ఒక్కసారి ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారో ఒక్కసారి చెప్పండి సార్.
real estate ఫీల్డ్లో NSY Telangana developers company ఒక 10 మందికి ఉపాధి కల్పించాలనే ఫీల్డ్ తోటే నేను ఈ కంపెనీ స్థాపించడం జరిగింది. సో మేము ఇచ్చే క్వాలిటీ ప్రాజెక్ట్ ఇస్తాము, మీకు మంచి అందుబాటులో ఉండే రేట్స్లో ప్రాజెక్ట్ని డెవలప్ చేయడం జరుగుతుంది. మీరు ఎటువంటి పర్సన్ అయినా నా దగ్గర ప్లాట్ కొనే విధంగానే మా లేఅవుట్లు ఉంటాయి, మా ప్రాజెక్ట్స్ ఉంటాయి. మేము లాభం తక్కువ తీసుకొని క్వాలిటీ ఎక్కువ ఎక్కువ క్వాలిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. సో నాకు నా కాన్సెప్ట్ ఏంటంటే మనము రూపాయి తగ్గినా కానీ కస్టమర్స్ పెంచుకోవాలనేదే నా ఆలోచన. సో మేము మెయిన్ ఈ లాభాల కోసమే పనిచేయడం జరగదు. సో అందరికీ అందుబాటులో ఉండే విధంగానే మా రేట్స్ కానీ మా ప్రణాళిక కానీ ఉంటుంది. కాబట్టి అందరూ ప్రజలందరూ మా కంపెనీని ఆదరించి మా కంపెనీలో ఇన్వెస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
Super sir.
Sagarla Narasimha Yadav, NSY Telangana developers.
Super. ఇంకా మీరు ఇలాగే చాలా ప్రాజెక్ట్స్ చేయాలి సార్. మా ప్రజలకు కూడా అందుబాటులో ఉన్న ప్రైస్కే మీలాంటి వాళ్ళు ఇంకా రావాలి సార్. 100% మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. Thank you. Thank you so much sir. Thank you sir.
Thank you, thank you sir, thank you sir.
NSY Telangana developers HMDA DTCP approved layouts. అతి తక్కువ ధరకే PLOTS, FLATS, పెట్టుబడికి అదిరిపోయే అవకాశం. Office details: plot number 3, opposite HDFC Bank, Andhra Bank and ICICI Bank, Padmavathi Colony, Hayath Nagar, Hyderabad. Managing director Sagarla Narasimha Yadav. Contact number 9848395789.